ఫోక్స్, ఇది చూస్తే పెద్ద గుమ్మడికాయలా కనిపిస్తుంది, కానీ నిజానికి ఇది అడవిలో ప్రకృతి మధ్య నిర్మించిన ఒక అద్భుతమైన నివాసం. కొండ ప్రాంతాల్లో వెళ్తున్న మిస్టర్ మేయర్కి వాగు దగ్గర ఒక పాత చెట్టు కనిపించింది. దాని భారీ వేల్ర దగ్గరకు చేరుకున్నాడు. అక్కడి బలమైన విస్తరించిన వేల్రను చూసి అదే చోటు నివాసం ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన వచ్చింది. పక్కనే స్వచ్ఛమైన నీరు ప్రవహించే వాగు ఉంది. నివసించడానికి ఇదే సరైన స్థలమని అనుకున్నాడు. ముందుగా నేలను సరిచేయాలని నిర్ణయించి వాగు నుంచి బలమైన మృదువైన రాళ్లను తెచ్చాడు. నేలలోని చీలికలను నింపి నీరు ఎక్కువగా చొచ్చుకోకుండా చేశాడు. ఆపై చిన్న రాళ్ళు, గులక రాళ్లను పరుచుతూ నేలను బలంగా శుభ్రంగా మార్చాడు. గోడల నిర్మాణానికి పడిపోయిన చెట్టు వేళ్ళు మట్టిని ఉపయోగించాడు. రాళ్ళు మట్టి పొరలను జాగ్రత్తగా అమర్చుతూ కొద్దిసేపట్లోనే ఒక బలమైన గోడ సుమారు ఒక మీటర్ ఎత్తులో నిటారుగా ఉండే చిమ్నీ తయారయ్యాయి. దీంతో పొగ బయటకు వెళ్లి లోపల గాలి స్వచ్ఛంగా ఉంటుంది. ఆశ్రయపు మౌలిక నిర్మాణం పూర్తయ్యాక తన కోసం ఒక చిన్న చెక్క మంచం తయారు చేయడం మొదలుపెట్టాడు. మందపాటి కొమ్మలను ఒకదానికొకటి అమర్చి మధ్యలో వెదురు మేకులతో బలంగా బిగించాడు. చివరికి అతని చిన్న కొండ ఇంటి ఆకృతి పూర్తయింది. అలసట తీర్చుకోవడానికి కొంత ఎండబెట్టిన చేపలు తీసుకొని మట్టి పొయ్యిలో మంటను వెలిగించాడు. క్రమంగా ఇంటి లోపల వెచ్చదనం నిండి బయట చీకటి కమ్ముకుంది. గాలిలో సహజ సువాసన పరిమళించింది. భోజనం చేసి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకున్నాడు. మరుసటి ఉదయం వాగునీటి మధురమైన శబ్దంతో అతని నిద్ర భంగమైంది. కొంత వెదురు కోసి పలుచని ముక్కలుగా చేసి వంచుతూ ఒక ఆకృతి నిర్మించాడు. చుట్టుపక్కల దొరికే చెట్టు తొక్కలు, తీగలతో గోడలను అల్లాడు. అవి గాలిని అడ్డుకోవడమే కాకుండా ఆశ్రయానికి సహజమైన అందాన్ని కూడా ఇచ్చాయి. కొంత శ్రమ తర్వాత నది తీరాన ఉన్న అతని చిన్న మట్టి ఇల్లు పూర్తిగా సిద్ధమైంది. మధ్యాహ్నం తాజా కూరగాయలు, నదిలో పట్టిన చిన్న చేపలతో రుచికరమైన ఫిష్ వండాడు. మంట మీద మరిగే ఆహారం సువాసన చుట్టుపక్కల అంతా వ్యాపించింది. Wow folks, please don't try this. వర్షాలున్నా లేకపోయినా కాలువ నీరు ఒక్కసారిగా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. Like and subscribe.